ఏదైనా తప్పు జరిగితే విలువ తెలుస్తుంది, దెబ్బ తగిలితేనే గాయం విలువ తెలుస్తుంది అంటారు పెద్దలు. ఇప్పుడు అచ్చం ఆ గాయం విలువ తెలుస్తుంది అంటున్నారు టాలీవుడ్ పెద్దలు. అవును, ఏంటా గాయం, ఏం జరుగుతుంది? గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలు, వ్యవస్థలు వర్సెస్ వ్యవస్థలకు మధ్య జరుగుతున్న ఒక తెలియని అలజడి ఇందుకు ప్రధాన కారణం తెలుస్తుంది. మెగాస్టార్కు సంబంధించిన కుటుంబ సభ్యుడు అయిన అల్లు అర్జున్ ఇటీవల పుష్ప టూ సినిమా రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా రికార్డులు బద్దలు కొట్టిన సినిమాగా పుష్ప టూ రికార్డులు కొడుతూ ఓ వైపున దూసుకెళ్ళింది. ఇక మరోవైపున అల్లు అర్జున్ సినిమా బెనిఫిట్ షోలో భాగంగా ఆయన సంధ్యా థియేటర్కి రావడం, అక్కడ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించడం నిజంగా ఇది చాలా పెద్ద అన్ఫార్చునేట్ థింగ్. అలా జరుగుతుందని కానీ అలా జరగాలని కానీ ఎవరు కూడా అనుకోరు. కానీ అనుకోని దరిద్రపు పరిస్థితుల వల్ల ఊహించని స్థాయిలో దేవుడు ఆ రేవతిని అలా తీసుకెళ్లడం జరిగింది. కానీ రేవతి కుటుంబానికి అండగా ఉంటానని, రేవతి ఫ్యామిలీకి ఎల్లప్పుడూ తోడుగా నీడగా ఉంటామని ఇటు అల్లు అర్జున్ ప్రకటించినప్పటికీ కూడా ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కొన్ని చర్యలకు దిగారు, కేసులు పెట్టారు. ఆ కేసులకు అనుగుణంగా అల్లు అర్జున్ను అరెస్టు చేయడం, ఆ వెంటనే కోర్టు తనకు బెయిల్ ఇవ్వడం, మంజూరు చేయడం, ఇవంతా కూడా అన్నీ కూడా చూసాము. చకాచకా జరిగిపోయింది. చాలా పెద్ద సినియారేనే దీని వెనకాల కొనసాగింది. ఇక అల్టిమేట్గా బెనిఫిట్ షోలు ఉండవు, సినిమాల కథ ఏంటి రండి తెలుసుకుందాం అంటూ రేవంత్ రెడ్డి గారు దగ్గరికి ఏకంగా దిల్ రాజు నేతృత్వంలోని టాలీవుడ్ సినీ పెద్దలంతా కూడా నిన్న భేటీలో పాల్గొనడం, ఆ తర్వాత బెనిఫిట్ షోలు ఉండవు, ఏ షోలు ఉండవు, నార్మల్గా సినిమాలు తీసుకోండి, హ్యాపీగా సినిమాలకు మేము మాకు సహకరించండి, మీరు మేము మీకు సహకరిస్తామన్నట్టుగా ఇరువురు కూర్చొని మాట్లాడుకొని వెళ్ళిపోవడం జరిగింది. టాలీవుడ్కు మద్దతుగా ప్రభుత్వం ఉంటుందని, ప్రభుత్వానికి అండగా టాలీవుడ్ పెద్దలు సినిమా హీరోలు ఉండాల్సిన అవసరం ఉందని రేవంత్ రెడ్డి కరాఖండిగా చెప్పారు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే సినిమా పెద్దలకు ఇప్పుడు అసలు విషయం బోధపడుతుంది. సేమ్ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు ఏకంగా టికెట్ల రేట్లు అడ్డగోలుగా పెంచేదానికి వీల్లేదయ్యా, మీరు కోట్ల కోట్లు వందల కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నామనే పేరుతో ప్రజలపై దోపిడీ చేసేందుకు సిద్ధపడడం కరెక్ట్ కాదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సంచలన నిర్ణయం తీసుకోవడం, ఈ బెనిఫిట్ షోలు ఇతర షోలు అన్నిటికీ కూడా డబ్బులు అడ్డగోలుగా వసూలు చేసే కార్యక్రమం చేయకూడదు, దానికి పర్మిషన్ మేము ఇవ్వము అన్న జగన్మోహన్ రెడ్డి గారి మాటలను ఆనాడు చాలా వ్యతిరేకించిన పెద్దలు ఈరోజు మౌనంగా ఉంటున్నారు. అంతెందుకు, మెగాస్టార్ చిరంజీవి లాంటి వ్యక్తులు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారితో భేటీ అయి jagan చాలా మర్యాదపూర్వకంగా చాలా గొప్పగా మర్యాద ఇచ్చి నన్ను ఆహ్వానించుకున్నాడు, స్వయంగా వైఎస్ భారతి గారి చేత వంట వడ్డించడం జరిగింది, చాలా సంతోషంగా ఉంది అని మెగాస్టార్ చిరంజీవి లాంటి వాళ్ళు బయటకు వచ్చి చెప్పినప్పటికీ ఎల్లో మీడియా లాంటి వాళ్ళు, టీడీపీకి అనుకూలంగా ఉన్న కొన్ని మీడియా సంస్థలు ఏకంగా jagan ఒక అహంకారి, ఒక పోకడతో చిరంజీవి పరువు తీశాడు, టాలీవుడ్ పెద్దలందరూ కూర్చున్నప్పుడు చిరంజీవి నమస్కారం పెట్టి అడుగుతున్న ప్రశ్నలకు jagan ప్రతి సంస్కారం పెట్టలేదు ఆపోజిట్లో కూర్చొని అంటూ ఇలా పిచ్చిగా చిల్లరగా చేశారు రచ్చ.
కానీ ఇప్పుడు వాస్తవం అర్థమవుతుంది అంటున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఎస్, నిన్న జరిగిన రేవంత్ రెడ్డి గారి భేటీలో ప్రభుత్వంతో మాట్లాడేందుకు నిరాకరించడంలో మెగాస్టార్ కీలక పాత్ర పోషించారు. అల్లు అర్జున్ వచ్చారు, అలాగే అక్కినేని నాగార్జున కూడా పాల్గొన్నారు. కానీ మెగాస్టార్ చిరంజీవి టాలీవుడ్లో అగ్ర హీరోగా పేరు కాంచిన చిరంజీవి మాత్రం నిన్నటి మీటింగ్లో పాల్గొనలేదు. మీటింగ్ రావాలి అంటే ఆయన పెద్ద విషయం కాదు. సినిమాను పక్కన పెట్టి అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళిన వ్యక్తి మొన్న అరెస్ట్ అయిన రోజు. మరి అలాంటప్పుడు ఈరోజు ఎందుకు రాలేదు? ఖచ్చితంగా తనకు రాబుద్ది కాలేదు, రావాలనిపించలేదు అనేది స్పష్టంగా తెలుస్తుంది. jagan అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిచిన వెంటనే ప్రభాస్ని తీసుకొని నాగార్జునని తీసుకొని అందరినీ ఏకమత్యంగా ఒక తాటపీకి తెచ్చి జ మెగాస్టార్ చిరంజీవి గారు ఆ రోజు jagan వద్దకు వెళ్ళడం జరిగింది. తాను చాలా ఇష్టంగా ముందుకెళ్లారు, తాను ముందడుగులు వేసి మరి ఆ రోజు ముందుండి నడిపించారు. మరి అదే అడుగులు ఈరోజు రేవంత్ సర్కార్ ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారంటే jagan మాదిరి రేవంత్ రెడ్డి స్వభావం కలిగిన వ్యక్తి కాదు కాబట్టి, jagan ఒక మంచి కోసం నిలబడతాడు కాబట్టి, ఏదైనా చెబితే చేస్తాడు కాబట్టి, మాట అంటే పట్టు విలువ ఉంది కాబట్టి ఆ క్రేజ్ ఉంది, ఆ వాల్యూస్ ఉన్నాయి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి అవేవి లేవు అనేటట్టుగానే స్పష్టంగా కనబడుతుంది. వచ్చి రాగానే నాగార్జున లాంటి అగ్ర హీరో ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అంటూ వాళ్ళకు సంబంధించిన కన్స్ట్రక్షన్స్ను కూలగొట్టడం అయితేనేమి, పేద ప్రజల్ని ఇబ్బంది పెడుతూ హైడ్రా తెచ్చి పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టేదేమి, ఇలా ఒకటి రెండు కాదు అనేక విషయాల్లో రేవంత్ రెడ్డి నెగిటివిటీ ఇంపాక్ట్ కొనసాగుతున్న నేపథ్యంలో ఈసారి ఏకంగా అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడము, జైలుకి తీసుకెళ్లడము, మళ్ళీ విడుదల చేయడం, మళ్ళీ తనపై ఏది పడితే అది మాట్లాడడం. ఇక్కడ తప్పెవరిది అనేది రేవతి కేసులో నిజంగా తప్పు ప్రభుత్వానిదా తప్పు హీరోదా అని చెప్పలేని పరిస్థితి. అనుకోని పరిస్థితుల్లో బెనిఫిట్ షోకు అనుమతులు ఇచ్చింది ఎవరయ్యా అంటే అది సర్కార్, ఆ ప్రభుత్వమే అనుమతులు ఇచ్చింది. అనుమతులు ఇచ్చిన సందర్భంగా ఒక ప్రేక్షకుడి పాత్ర పోషిస్తూ వచ్చిన అల్లు అర్జున్ హీరో కాబట్టి, సినిమాలో నటించిన వ్యక్తి ఆయనే కాబట్టి ఆయనను చూసేందుకు సాధారణంగా జనాలు ఎగబడతారు. ఆ ఎగబడే కార్యక్రమంలో జరిగిన తోబులాటన లేదంటే అల్లు అర్జున్ రాకముందే ఈ ఇన్సిడెంట్ జరిగిందా అనేది కూడా ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే ఓ కొన్ని కొన్ని వీడియోలలో, ఇన్స్టాగ్రామ్లలో, రీల్స్లలో వచ్చే వీడియోలు చూస్తే మాత్రం రేవతి అల్లు అర్జున్ రాకముందే తనను అస్వస్థకు గురైందని హాస్పిటల్ తీసుకెళ్సిన టైమింగ్ దృశ్యాలు కనబడుతున్నాయి. మరి ఈ సందర్భంగా చూస్తే అల్లు అర్జున్ రాకముందే ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి అసలు దీనికి సంబంధం కూడా లేదు. కాదు అల్లు అర్జున్ వచ్చిన రావాలే ఇదా జరిగింది అనడానికి లేదు. సో ఇక్కడ ఏదైనా కూడా ఒక కక్షపూరితమైన చర్యలతోనే అడుగులు ముందుకు పోతున్నాయి అనేది క్లియర్గా తెలుస్తున్న తరుణం. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఓ పట్టు, స్టామినా విలువ ఈ ప్రభుత్వానికి లేదు కాబట్టి నేను రావాల్సిన అవసరం లేదు అన్నట్టుగానే ఆయన రాలేదు. మెగాస్టార్ ఎక్కడి ఎందుకు రాలేదు అనేటట్టు కూడా కూడా రేవంత్ రెడ్డి ఆరాధిస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో అనేది కూడా టాలీవుడ్ పెద్దలే చెప్పాలి. ఇక అక్కినేని నాగార్జున కూడా రేవంత్ రెడ్డి గారికి శాల్వా కప్పి పలకరించిన విధానం వైరల్ అవుతుంది. ఏదేమైనా బెనిఫిట్ షోలు ఉండవు, అవైతే నేను అసెంబ్లీలో ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం ఉంటామని రేవంత్ రెడ్డి చాలా కరాఖండిగా చెప్పడం టాలీవుడ్ పెద్దలకు కాస్త ఇబ్బంది కలిగించినప్పటికీ తప్పని పరిస్థితుల్లో ఇక మీటింగ్ క్లోజ్ చేసుకొని రావడం జరిగింది. ఇది నిన్న నుంచి జరుగుతున్న తతంగం. jagan విలువ ఇప్పుడు తీ అర్థమవుతుందా అంటూ చాలా పెద్ద ఎత్తున కూడా చాలామంది విశ్లేషకులు మాట్లాడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మంచి కోసం ఆలోచించి తాను ఒక నిర్ణయం తీసుకుంటే తనను బూసిగా చూపించి తనను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసిన ఎల్లో మీడియా ఈరోజు ఎందుకు సైలెంట్గా ఉంటుంది అని ప్రశ్నిస్తున్నారు చాలామంది. వీళ్ళే కాదు, chandrababu నాయుడు లాంటి వ్యక్తులు కావచ్చు, డిప్యూటీ సీఎం pawankalyan ఆయన కూడా ఒక అగ్ర సినిమా హీరోనే, ప్రస్తుతం సినిమాలు తీస్తున్నారు మంత్రిగా ఉండి, హోమ్ డిప్యూటీ డిప్యూటీ సీఎం హోదాలో ఉండి కూడా తను నైట్ షిఫ్ట్లు డే షిఫ్ట్లు అంటూ పరిగెత్తి మరి సినిమాలు తీస్తున్న వ్యక్తి కూడా రేవంత్ రెడ్డి తీసుకుంటున్న చర్యలపై తాను మాట్లాడక సైలెంట్గా ఉండడం కూడా చర్చానీయాంశంగానే అవుతుంది. మెగాస్టార్ తమ్ముడైన pawankalyan గతంలో చిరంజీవి సంబంధించిన అవమానం గురించి చాలా గట్టిగా వాదించాడు. అలాగే jagan నువ్వెవడివి, jagan నువ్వెవడివి మా ఈ డిసైడ్లు చేయడానికి అంటూ చాలా గట్టిగా నువ్వెవడివి jagan అన్న pawankalyan మరి నువ్వెవడివి రేవంత్ అని ఈరోజు ఎందుకు అనలేకపోతున్నాడు? ఏం భయం అడ్డొస్తుంది అనేది కూడా ప్రజలకు అర్థం కాని అంశంగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ రాజకీయంలో ఎప్పుడూ ఒకే తరహా వ్యాఖ్యలు ఉండాలి, ఒకే తరహా ఆలోచన విధానం ఉంటే బాగుంటుందేమో కానీ ఇలా మనిషి మారినప్పుడు ఒకలా, రేవంత్ రెడ్డి ఆలోచించినప్పుడు ఓలా, jagan ఆలోచించినప్పుడు ఓలా అనేటట్టుగా వ్యవస్థలు మనుషుల మధ్య తేడా ఉండకూడదు. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇదిగో పరిణామాలు అనేది ఇలాగే ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న టాలీవుడ్ గట్టెక్కేదానికి మరింత సమయం పడుతుంది. మరి రాబోయే రోజుల్లో ఎలాంటి అడుగులు పడతాయి ప్రభుత్వం నుంచి, ఇటు టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో నచ్చలేకుంటే షేర్ చేయండి.